టీటీడీ ఈఓ వారి పర్మిషన్ కూడా ఇవ్వలేదు, అవి వెనక్కి పంపించేశారు. క్లియర్ గా వాడని నెయ్యి అని చెప్పి తెలుస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఎందుకు అన్నాడు? ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ లో ఒకసారి వినండి.
ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఆ శాంపుల్లో అడల్టరేషన్ ఉందని తెలియదు. ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్, వనస్పతి అంటాం కదా, తెలిసిందని తెలిసింది. ఆ సప్లయర్ కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. రెండు ట్యాంకర్స్ ఉన్నాయి, ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
రెండు ట్యాంకర్లను కూడా రిజెక్ట్ చేయడం జరిగింది, షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగింది, వనస్పతి ఆయిల్ అడల్టరేషన్ చేసినారని కూడా ఆయన అన్నాడు. రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్ని తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండి ఒకసారి.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీ ఈఓ తానేమన్నాడో ఒక్కసారి విందాం.
Adulterated ghee, four tankers, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supplier.
ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు. ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు. ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈఓ తాను సంతకం చేసి గవర్నమెంట్ కు రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు? కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం ఆ పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డీడీబీ రిపోర్ట్. సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్, అది కూడా ఒకసారి వినండి.
ఇప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు స్వామివారి ప్రసాదం విశిష్టతను కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా ఉన్నా.